నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ 46వ డివిజన్ పరిధిలోని మడికొండ కాకతీయ టెక్స్టైల్స్ పార్క్లో శుక్రవారం రోజున టిజిఐఐసి కార్పొరేషన్ ద్వారా సుమారు 11 కోట్ల రూపాయల నిధులతో అంతర్గత రోడ్డు మరియు డ్రైనేజీల నిర్మాణానికి గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు శంకుస్థాపన చేశారు. అనంతరం కాజీపేట మండలం పరిధిలోని కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ 7 మందికి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు.
లొట్టుగుట్ట చైర్మన్ పైడిపాల రవిచందర్ గారు, అధ్యక్షులు కుర్ల మోహన్ గారిని, అలాగే ఎంఆర్ఓ శ్రీరామ్ సార్ గారిని కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుచున్నాను.
జై కాంగ్రెస్! నాగరాజన్న గారి నాయకత్వం! జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
Okay, ready sir.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఈ పార్కు అందిన రాయితీ ఒక కరెంటు మాత్రమే. మళ్ళీ ఇప్పుడు సెట్ పీసుల ఆర్డర్ కోసం వారు అసెంబ్లీలో మాట్లాడిన తర్వాతనే సెట్ పీసుల ఆర్డర్ కోసం అధికారులు మనకు నిన్ననే మనతోటి మాట్లాడిళ్ళు.
ఇప్పుడు మన దగ్గర 16 బయట.